మన కోటపల్లి రూరల్ సార్ ఉన్నారు కదా, నాగరాజ్ సార్ ఉన్నారు.
సార్.
ఆ సార్ను కూడా పిలిపిస్తున్నాం.
సార్.
వస్తున్నాం అని తెలిసింది.
Sir, sir.
సార్తో కూడా మాట్లాడిస్తే ఇప్పుడు నీకు.
సార్, సార్, మంచిది సార్.
నువ్వు అక్కడ కొన్ని పడ్డ కష్టాలు ఏమైనా ఉంటే చెప్తే మా ఊరు నుంచి వెళ్ళి ఇంకోసారి ఇంకోరు వెళ్ళరని నా ఉద్దేశం. ఏమైనా ఉంటే కొన్ని.
సార్, ఇక్కడ చెప్పుకుంటే ఈ చిన్ననాటి బాల్యం గడిపింది చాలా చక్కగా ఉండే ఇక్కడ జీవితం. అక్కడ జీవితానికి ఇక్కడ జీవితానికి చాలా తేడా ఉన్నది. కానీ ఈ జనం, ఈ ప్రజలు, ఈ ప్రేమ ఆప్యాయత దొరకలేదు అక్కడ నాకు. మా అమ్మ నాన్న ప్రేమ ఆప్యాయత కూడా దొరకలేదు. బుక్కెడు అన్నం ఇంటికాడ ఉంటే మంచి అన్నం భోజనం తినేటోని కాదు. అక్కడ అన్నం కూడా దొరకదు. ఒక్కొక్క పూట ఒక్కొక్క కాడికి పోవాలంటే మూల్యలు మూసుకొని ఎవరేం చేస్తారు, ఎవరేం చేస్తారు అని చెప్పి అలా తిరుక్కుంటూ తిరుక్కుంటూ బాధపడ తిరుక్కుంటూ అక్కడింత అక్కడింత అడుక్కొని తినడం. మళ్ళీ ఇంకొకటి, సరి అయిన తిండి లేదు, బట్టలు సరి అయినవి ఉండేవి. ఎప్పుడు ఏ క్షణం ఏ పిడుగు మీద పడుతుందో, ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియక ప్రాణ
అంటే అడవిలో ఉన్న వాళ్ళు ఎవరున్నారో జనజీవన స్రవంతిలో కలవాలని ప్రభుత్వం ద్వారా, పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. నువ్వు కలవడం వల్ల ఎన్ని రోజులు నువ్వు అరణ్యంలో తిరిగినావు కాబట్టి ఇప్పుడు సమాజంలోకి వస్తే నీకు అన్ని మంచి జరుగుతాయి. నీ బంధువులు, నీ తల్లిదండ్రులు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. నువ్వు పడ్డ కష్టం కూడా పోతుంది. గవర్నమెంట్ తరఫున నీకు రావాల్సిన రివార్డు కూడా తప్పకుండా ఇప్పిస్తాం. ఇప్పుడు జనస్రవంతిలో కలిసి హ్యాపీగా బతకొచ్చు.
Sir, sir, thank you sir, thank you sir. మీ మేలు ఎప్పుడు మర్చిపోను సార్. Thank you sir. నాయనా.
మరి ఈ రకంగా బాధపడే తల్లిదండ్రులు ఎంతో మంది ఉన్నారు. దయచేసి ఒకసారి దండం పెట్టి చెప్తున్న అందరికీ, మరి తల్లిదండ్రి ఉసురు పెట్టుకోకండి.